చిన్న చిన్న పరీక్షలకు కార్పొరేట్ వైద్యం, కాసుల రాసుల కొరకు ఎగబడుతున్న ఈ రోజుల్లో ఏం ఆశించకుండా నిస్వార్థంతో మానవ సేవయే మాధవ సేవ అంటూ మానవతా దృక్పథంతో తమ సొంత ఖర్చుతో ఉచితంగా ప్రజలకు డయాబెటిస్ పరీక్షలు నిర్వహించాలని ఒక లయన్స్ క్లబ్ ప్రజల సేవ చేయడానికి ముందడుగు వేసింది. జనగామ కేంద్రంలో లయన్స్ క్లబ్ డైమండ్స్ ఆధ్వర్యంలో ఉచిత డయాబెటిస్ క్యాంప్ కార్యక్రమాన్ని క్లబ్ అధ్యక్షులు లయన్ గోడిశాల శివరామకృష్ణ, కోశాధికారి లయన్స్ పరిశుద్ధ అయ్యా నిర్వహించారు. ప్రజలు సుమారు వంద మంది ఉచితంగా డయాబెటిస్ పరీక్షలు చేయించుకొని క్లబ్ వారు నిర్వహించిన సేవకే ప్రజలు సంతోషాన్ని, హర్షాన్ని వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో క్లబ్ సభ్యులు తాడికొండ నాగరాజు తదితరులు అందరూ పాల్గొన్నారు.